యోసేపు, నువ్వు ఎందు నిమిత్తం బంధకాలలో ఉన్నావు? ఒక సెకండ్ ఆలోచించకుండా చెప్పగలడు, పరిశుద్ధత కోసం అండి. అసలు ఆ పాయింట్ మీద జైలుకి వెళ్ళవలసి వస్తే అంతకన్నా భాగ్యం ఇంకేదైనా ఉందా భూమి మీద? చా జైల్లో కూడా కాలు మీద కలిసి కూర్చోవచ్చా, ఏసు రక్తం ఏం చేయమని. అసలు ఎట్లుంటుంది అసలు ఆ రేంజ్? కొత్త ఆఫీసర్ వస్తాడు జైలుకి, ఏయ్ ఏం పేర్రా?
జోసెఫ్.
ఎందుకు వచ్చావు ఇక్కడికి?
పరిశుద్ధత నిమిత్తం.
ఆడికి అసలు పాయింట్ బ్లాంక్లో తుపాకీ పెట్టేట్టు ఉంటుంది. ఏంటదే?
పరిశుద్ధత నిమిత్తం నేను చెరలో ఉన్నాను.
What do you mean? పరిశుద్ధతను కోల్పోతే నీకులాగా అవతలుండేవన్నీ కోల్పోలేదు కాబట్టి యువతలు ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఏమిటయ్యా మాట్లాడతావు? రాజీ పడిపోతే నాకు కూడా ఒక పోస్ట్ వచ్చేది, నీకులాగే రాజీ పడలేదు కాబట్టి బంధకాల్లో ఉన్నాను. ఈడి ప్రశ్న జవాబు ప్రశ్న జవాబు పూర్తయ్యే పాటికి పరిశుద్ధునితో మాట్లాడిన పాపి కూడా పరిశుద్ధుడిగా మారిపోతాడు. దేవుని ప్రభావం వాడి మీదకి వస్తుంది, దేవుని ఆత్మ వాడి మీదకి వస్తుంది, దేవుని భయం వాడి మీదకి వస్తుంది, వాడు ఆకర్షించబడతాడు. నేను కూడా పరిశుద్ధత కోసం ఇలా చెరసాలలో బందీగా మారినా పర్లేదు, ఈ ఉద్యోగం కాదు, ఈ జీతం కాదు, ఈ డబ్బులు కాదు, ఈ పరిశుద్ధత కావాలి. సవాలుగా బతకాలి బతికితే.